హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని చేసుకుందాం. ఈ పరమాన్నం అనేది విరిగిపోకుండా, తొందరగా గట్టిపడకుండా ఉండేలా చిన్న చిన్న టిప్స్ తోటి పరమాన్నాన్ని చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసుల పాలు మరియు 2 గ్లాసుల నీటి కొలతతోటి మనం కనుక పరమాన్నాన్ని చేసుకున్నట్లయితే పరమాన్నం చక్కగా వస్తుంది. పాలు మరిగేలోపు మనం ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తురుముకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేలా కరిగించుకోవాలి. కరిగించిన బెల్లాన్ని ఈ బెల్లం పాకాన్ని వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు తెల్లుతూ ఉన్నప్పుడు దానిలోనికి నానిన బియ్యాన్ని మనం వేసుకొని చక్కగా కలుపుకుంటూ రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత రైస్ని గరిటెతోటి చక్కగా మెదుపుకొని అన్నం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక బాణలీ తీసుకొని దానిలోనికి కొంచెం నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకాన్ని రైస్లో కలుపుకొని మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ పరమాన్నంలోనికి కొంచెం పచ్చకర్పూరాన్ని, ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కనుక వేసినట్లయితే పరమాన్నం కమ్మగా బాగుంటుంది.
ఈ విధంగా పరమాన్నాన్ని చేసుకున్నట్లయితే పాలు విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఈ బెల్లం పరమాన్నం చాలా కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.